తాజా అంశాన్ని చూస్తున్నాం. పింఛన్ పెంపునకు సంబంధించిన ఉత్తర్వులను ప్రభుత్వం జారీ చేసింది. సామాజిక పింఛన్ల పేరును ఎన్టీఆర్ భరోసాగా పునరుద్ధరిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, పింఛన్ పెంపు ఉత్తర్వుల వివరాలేంటి?
ఈ పెన్షన్ పెంపుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల హామీల్లో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నిన్న ఈ పెన్షన్ పెంపునకు సంబంధించి సంతకం చేశారు సచివాలయంలో. అలాగే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి ఈ సామాజిక పెన్షన్లను పెంపుదల చేస్తూ ఈ ఆదేశాలు జారీ అయ్యాయి. వృద్ధాప్య, వితంతు, అలాగే ఒంటరి మహిళలు, గీత కార్మికులు, మత్స్యకారులు, ట్రాన్స్జెండర్ వర్గాలకు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచుతున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలకి పెన్షన్ పెంపుదల చేశారు. అలాగే పూర్తి స్థాయి దివ్యాంగులకు ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయలకు ఈ పెన్షన్ పెంపుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. తీవ్రమైన అనారోగ్యంతో బాధపడే వారికి ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు పెన్షన్ పెంచుతూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు ఇచ్చారు. మొత్తంగా సామాజిక పెన్షన్ల పేరును ఎన్టీఆర్ భరోసాగా పునరుద్ధరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఈ పెన్షన్లకు సంబంధించి వర్తింపు అంతా కూడా ఏప్రిల్ నుంచి వర్తిస్తాయని చెప్పి ఈ ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది.
ధనుంజయ్, గత ప్రభుత్వంలో మనం చూసాం పెన్షన్ మూడు వేలకు పెంచుతామని చెప్పి దఫాల వారీగా రెండు వందల యాభై మాత్రమే పెంచుకుంటూ వెళ్ళింది. ఇప్పుడు ఒకేసారి నాలుగు వేలకు పెంచుతూ ఉత్తర్వులు వెలువడ్డాయి. దీనిపై పెన్షన్దారుల నుంచి ఎటువంటి స్పందన ఉంది?
అంటే వాస్తవానికి పెన్షన్దారులు పూర్తి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే ప్రస్తుతం పెరిగిన ధరల నేపథ్యంలో ఏమాత్రం గత ప్రభుత్వం చెల్లించినటువంటి పెన్షన్ ఏమాత్రం సరిపోని పరిస్థితి. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేలకు పెంచడం, అలాగే ఏప్రిల్ నుంచి దీన్ని వర్తింపజేస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడంతో మొత్తం మొత్తం అందరిలో కూడా సంతోషం వ్యక్తం అవుతుందని చెప్పాలి. ప్రత్యేకించి వృద్ధ వృద్ధులు వృద్ధులు వికలాంగులకు పెంచినటువంటి పెన్షన్ ద్వారా వారికి పెద్ద ఎత్తున జీవన భృతి అందే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వారంతా కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ నిన్న ప్రభుత్వానికి, ప్రత్యేకించి ముఖ్యమంత్రి చంద్రబాబుకు ధన్యవాదాలు చెబుతున్నటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా.
ధన్యవాదాలు ధనుంజయ్.